india మ్యాప్లోని మ్యాప్ పాయింటింగ్ గురించి తెలుసుకుందాం. ఇండియా మ్యాప్లో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, తొమ్మిది కేంద్ర పాలిత ప్రాంతాలు ఉంటాయి. ఇరవై ఎనిమిది రాష్ట్రాల మ్యాప్ పాయింటింగ్ గురించి తెలుసుకుందాం. ఈజీగా కోడింగ్తో ఇరవై ఎనిమిది రాష్ట్రాలను ఎలా గుర్తించో గుర్తుంచుకోవాలని రాష్ట్రాలను గుర్తిద్దాం. కోస్తా రాష్ట్రాలు అంటే ఇక్కడి నుంచి పడితే ఈ తీరరేఖ ఇక్కడ వరకు కోస్తా రాష్ట్రాలు అంటారు. కోస్తా రాష్ట్రాలు తొమ్మిది ఉన్నాయి. వాటి కోడ్ ఏంటిదంటే గూమా, గోకా, కేత, ఆ, ఓపా. గు అంటే గిజ గుజరాత్, మా అంటే మహారాష్ట్ర, గో అంటే గోవా, కా అంటే కర్ణాటక, కే అంటే కేరళ, తా అంటే తమిళనాడు, ఆ అంటే ఆంధ్రప్రదేశ్, ఓ అంటే ఒరిస్సా, పా అంటే పశ్చిమ బెంగాల్. ఫస్ట్ గుజరాత్ నుంచి స్టార్ట్ చేద్దాం. గుజరాత్ గు మా గో అంటే ఇక్కడ చిన్న ఉంది కదా, ఇది గో, కా, కే, తా, ఆ, ఓ, ప. వీటి పూర్తి పేర్లను రాసుకుందాం. గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, పశ్చిమ బెంగాల్. తొమ్మిది కోస్తా రాష్ట్రాలు. నెక్స్ట్ ఈశాన్య రాష్ట్రాలను గుర్తిద్దాం. ఈశాన్య రాష్ట్రాలు అంటే ఇక్కడ ఇక్కడ ఉబ్బెత్తు ఉంది కదా, దీని నుంచి ఇటు సైడ్ ఉన్న వాటిని మొత్తం ఈశాన్య రాష్ట్రాలు అంటారు. ఒక లైన్ గీస్తాను. ఇవి మొత్తం ఈశాన్య రాష్ట్రాలు. ఇక్కడ చూడండి, ఈశాన్య రాష్ట్రాల కోడ్ ఏంటిదంటే ఇయో ఎనిమిది ఈశాన్య రాష్ట్రాలు ఉన్నాయి. Seven sisters one brother. Seven సిస్టర్లా ఇగో సిక్కిం కదా, ఇది ఇది బ్రదర్ సిక్కిం, ఇది భూటాన్ అంటారు. ఇగో ఇక్కడ అస్సాం, మేఘాలయ, త్రిపుర.
మళ్ళీ పైన అరుణాచల్ ప్రదేశ్, ఇక్కడ నాగాల్యాండ్, ఇక్కడ మణిపూర్, మిజోరా. ఒకసారి గుర్తిద్దాం. ఈశాన్య రాష్ట్రాలు ఎనిమిది. Seven sisters one brother. Seven సిస్టర్ల one brother కదా, సిక్కిం. ఇగో అస్సాం.
సెవెన్ సిస్టర్స్లా అమేత్రి, అనా, మామి.
అస్సాం, మేఘాలయ, త్రిపుర, అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, మణిపూర్, మిజోరం. ఇప్పుడు తొమ్మిది కోస్తా ప్రాంతాలు అయిపోయాయి, ఎనిమిది ఈశాన్య రాష్ట్రాలు అయినాయి. టోటల్ ఎంత? సెవెంటీన్. నెక్స్ట్ అంతర్జాతీయ సరిహద్దు రాష్ట్రాలు. ఇగో పాకిస్తాన్ ఇటు సైడు, చైనా ఇటు సైడ్ ఉంటుంది. అంతర్జాతీయ సరిహద్దు రాష్ట్రాలు ఆరు. రాజస్థాన్ నుంచి స్టార్ట్. రాజస్థాన్, పంజాబ్, హిమా హిమాచల్ ప్రదేశ్ హిమాలయాలు, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్. రాజస్థాన్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్. సెవెంటీన్కి సిక్స్ అంతర్జాతీయ సరిహద్దు రాష్ట్రాలు. Seventeen plus six twenty three.
ట్వంటీ త్రీకి ఫైవ్ కదా. ఫైవ్ ఏంటిదంటే భూ పరివేష్ట రాష్ట్రాలు. అవి ఫైవ్: తెలంగాణ, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, హర్యానా. అయ్యో తెలంగాణ మధ్యలో ఉంది కదా మధ్యప్రదేశ్, అయ్యో ఛత్తీస్గఢ్, అయ్యో జార్ఖండ్, ఇక్కడ హర్యానా. కోస్తా రాష్ట్రాలు తొమ్మిది, ఈశాన్య రాష్ట్రాలు ఎనిమిది, అంతర్జాతీయ అంతర్జాతీయ సరిహద్దు గల రాష్ట్రాలు ఆరు, భూపరివేష్ట రాష్ట్రాలు ఐదు. టోటల్ ఇరవై ఎనిమిది. ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఈజీగా గుర్తుపెట్టుకోవడం.